నువ్వు నాకు నచ్చావు మూవీతో బ్లాక్ బాస్టర్ కొట్టేసిన ఆర్తి అగర్వాల్ గురించి అయితే కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆమె ఎలా మరణించారు, ఎందుకు మరణించారు, ఎలా జరిగింది అనే విషయాలపై చర్చించుకుందాం. ఆర్తి అగర్వాల్ గారు అమెరికాలోని న్యూజెర్సీలో గుజరాతీ కుటుంబంలో జన్మించారు. ఫిఫ్త్ మార్చి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో చిన్న వయసులోనే సునీల్ శెట్టి అనే అతను ఆమెను గుర్తించి స్టేజిపై డ్యాన్సులు వేయించడంతో ఆమెకు నటి కావాలని కోరిక కలిగింది. అమితాబ్ బచ్చన్ కూడా ప్రోత్సహించారు ఆమెను. నువ్వు నాకు నచ్చావు మూవీతో సినీ రంగంలోకి ప్రవేశించారు ఆర్తి అగర్వాల్ గారు. ఆర్తి అగర్వాల్ గారు రెండు వేల ఏడులో అమెరికాకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉజ్వల్ నికమ్ను వివాహం చేసుకున్నారు. తరువాత కొన్ని కారణాల వల్ల కొద్ది కాలానికే విడాకులు తీసుకున్నారు. అప్పట్లో ఆర్తి అగర్వాల్ పైన ప్రేమ వ్యవహారంపై రూమర్స్ ఉన్నాయని మన అందరికీ తెలిసిన విషయమే. అప్పట్లో ఆర్తి అగర్వాల్ గారు ఆత్మహత్యా ప్రయత్నాన్ని చేశారని మనకు తెలుసు. ఆర్తి అగర్వాల్ గారు టూ థౌజండ్ ఫిఫ్టీన్ జూన్ సిక్స్త్న న్యూజెర్సీలో మరణించారు. తను ఎలా మరణించారు అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. తెలుగు సినిమాల్లో కెరీర్ ముందుకు వెళ్తుండగా ఆర్తి అగర్వాల్ బరువు పెరగడం వల్ల ఆఫర్లు తగ్గిపోవటం, మళ్ళీ స్లిమ్గా మారి అవకాశాలు పొందాలనే ఒత్తిడితో లైపోసక్షన్ కొవ్వు తీయించుకునే నిర్ణయం తీసుకున్నారు ఆర్తి అగర్వాల్ గారు. ఆమెకు ఆరు వారాల ముందు లైపోసక్షన్ కొవ్వు తీయించుకునే సర్జరీ జరిగింది. ఈ సర్జరీ వలన తీవ్రమైన శ్వాస సమస్యలు ఎదుర్కొన్నారు. చాలా కాలం నుంచి ఆమెకు ఆస్తమా సమస్య కూడా ఉండటం వల్ల ఆపరేషన్ తరువాత వచ్చిన శ్వాసకోశ సమస్యలు మరింత తీవ్రమై చివరకు శ్వాస సంబంధిత కారణాల వల్ల గుండెపోటు వచ్చి ఆసుపత్రిలో ఆమె మరణించినట్లు ఆంగ్ల, తెలుగు మీడియా రిపోర్టులు వెల్లడించారు అప్పట్లో. ఆమె మానసిక సమస్యలు, వ్యక్తిగత జీవితంలో జరిగినటువంటి సంఘటనలు కూడా మారణ మరణానికి కారణాలుగా చెప్పబడ్డాయి. ఆమె మరణానికి కారణం గుండెపోటు అని నిపుణులు చెప్పబడ్డారు. ఆర్తి అగర్వాల్ గారు చాలా చిన్న వయసులోనే మరణించారు. ముప్పై తొమ్మిది ఏళ్లకే తను ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. తన ఆత్మకు శాంతి కూరాలని మనం అందరం కోరుకుందాం. కోరుకుంటూ అలాగే తను నటించినటువంటి కొన్ని సినిమాల జాబితా అయితే ఇప్పుడు చూద్దాము. నువ్వు నాకు నచ్చావు two thousand one blockbuster movie. Nuvvu Leka Nenu Lenu two thousand one, Pagalpan Hindi two thousand one, Allari Ramudu two thousand two, Indra two thousand two, Nee Sneham two thousand two, Palnati Brahmanaidu two thousand three, Veede two thousand three, Vasantham two thousand three, Nenunnanu two thousand four, Adavi Ramudu two thousand four, Sankranti two thousand five, Soggadu two thousand five, Chatrapathi two thousand five, Andala Ramudu two thousand six, Ranam two two thousand fifteen, Aame Evaru two thousand sixteen, Neelaveni two thousand twenty one.
ఈ మూవీస్లలో అయితే ఆర్తి అగర్వాల్ నటించారు. ఈ వీడియోలో చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే క్షమించండి. లైక్ చేయండి.